భారతీయులందరికీ అంతుచిక్కని ప్రశ్న. ఎప్పుడు చూడు పాకిస్తాన్ మనకి ఏదో రకంగా ఇబ్బంది కలిగిస్తూనే ఉంటుంది. అసలు మన ఇండియాతో ఈ పాకిస్తాన్కున్న ప్రాబ్లం ఏంటి? పాకిస్తాన్ కి ప్రాబ్లెమ్ ఇండియాతో కాదు, హిందూతో. అవును, పాకిస్తానీయులకు భారతదేశంతో సమస్య లేదు, వారికి హిందువులతోనే సమస్య. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్లో పోస్టింగ్ పొందిన కల్నల్ నాదిర్ అలీతో జరిపిన ఒక ఇంటర్వ్యూలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో పాక్ సైన్యం అనుసరించిన హిందూ వ్యతిరేక విధానాన్ని స్పష్టంగా వ్యక్తపరిచారు. ఆయన చెప్పిన దాని ప్రకారం పాకిస్తాన్ విచ్ఛిన్నానికి ముందున్న ఆ కీలకమైన నెలల్లో నేను యువ కెప్టెన్గా, ఆ తర్వాత మేజర్ ర్యాంకు పదోన్నతి పొంది ఢాకా మరియు చిటగాంగ్లో పనిచేశాను. సెకండ్ ఇన్ కమాండర్గా, ఆ తర్వాత కమాండర్గా నేను థర్డ్ కమాండో బెటాలియన్తో కలిసి పనిచేశాను. నా మొదటి సైనిక చర్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏప్రిల్ మధ్యలో జరిగింది. అది ముజిబుర్ రెహమాన్ సొంత జిల్లా. అది చాలా సమస్యాత్మకమైన ప్రాంతం. వీలైనంత ఎక్కువ మంది బాస్టర్స్ని చంపండి మరియు ఒక్క హిందూ కూడా బ్రతికి లేకుండా చూసుకోండి అని నన్ను ఆదేశించారు. సార్, నాపై కాల్పులు జరపని నిరాయుధులైన పౌరులను నేను చంపను అని నేను బదిలిచ్చాను. హిందువులను చంపండి, ఇది అందరికీ ఆదేశం. నీ కమాండో చాకచక్యం నాకు చూపించకు అని నాకు వార్నింగ్ ఇచ్చారు. ఆ సమయంలో వేలాది మంది చంపబడ్డారు మరియు లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. తొమ్మిది మిలియన్లు తొంభై లక్షలకు పైగా ప్రజలు శరణార్థులుగా భారతదేశానికి వెళ్లారు. హిందువులను చంపమని ఒక స్పష్టమైన ఆదేశం ఇవ్వబడింది. నేను అదే ఆదేశాన్ని చాలాసార్లు అందుకున్నానని, దాని గురించి నాకు పదే పదే గుర్తు చేయబడిందని నాదిర్ అలీ చెప్పారు. రాజకీయ శాస్త్రవేత్త ఇష్తియాక్ అహ్మద్ తన Pakistan the garrison state origins evolution consequences అనే పుస్తకంలో దీని గురించి ప్రస్తావించారు. పాకిస్తానే కాదు, ఈ మధ్య మరొక చిన్న ముస్లిం దేశం మన వల్లే వారికి స్వతంత్రం వచ్చిందన్న కృతజ్ఞత కూడా లేకుండా మన హిందువులపై దాడి చేస్తున్నారు. ఆ దేశం పేరేంటో కమెంట్స్లో చెప్పండి. జై హింద్, జై హిందూ. Forefront.